మొన్న రాత్రి తిరుమల క్యూ కాంప్లెక్స్లో ఒక భక్తుడు పెద్ద ఎత్తున నినాదాలు చేస్తున్న విధానం పెద్ద ఎత్తున వైరల్ అయింది. పాలు ఇవ్వట్లేదు, సరిగ్గా ఫుడ్ ఫెసిలిటీ కల్పించట్లేదు అని చెప్పి టీటీడీ చైర్మన్ గారిని టార్గెట్ చేసుకుంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. దీనిపైన టీటీడీ తీసుకున్న చర్యలు చూస్తే మాత్రం ఎవరికైనా కానీ రాచరిక పోకడలేమో కనిపిస్తూ ఉంది. ఇంత రాచరిక పోకడలా? Because ఎందుకంటే మీరు పూర్తి స్థాయిలో చైర్మన్గా పాలక మండలి ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఎవరైతే ఉన్నారో రెండేళ్ళు అర్హత మీకు. ఆ తర్వాత పాలక మండలి మారొచ్చు, చైర్మన్ గారు మారొచ్చు, పూర్తి స్థాయిలో భక్తులు మాత్రం ఎప్పుడు ప్రతి సంవత్సరం అక్కడికి వస్తూ ఉంటుంటారు. ఇక్కడ మీరు చేయాల్సింది ఏంటంటే ఫస్ట్ మోస్ట్ ఆ ఎవరైతే భక్తుడి దగ్గరికి వెళ్ళారో వెళ్ళి అతని చేత క్షమాపణ చెప్పించారు. మీరు వెళ్ళి అయ్యా సమయానికి మేము ప్రొవైడ్ చేయలేకపోయాం పాలు అవి, పూర్తి స్థాయిలో ఏం అనుకోవద్దు ఐదు అని చెప్పి మీరు పూర్తి స్థాయిలో అతను హామీ ఇచ్చుకుంటూ ఇంకోసారి ఇటువంటి పొరపాటు ఏ భక్తుడు ఏ భక్తుడికి జరగదని చెప్పి చెప్పాల్సిన బాధ్యత మీ పైన ఉంటే మీరు వెళ్ళి నా పాలు సార్ నాకు జ్వరం వచ్చింది అందుకని చెప్పి అప్పుడు చాలాసేపు వెయిట్ చేసింది సార్, పాలు అవన్నీ తర్వాత వచ్చినాయి సార్ అంటే అప్పుడు రాలా, సమయానికి రాలా ఆ భక్తుడు చెప్పే మాట ప్రకారం. దానికి అతనికి ఇచ్చిన గిఫ్ట్ ఏంటి తెలుసా? అతని చేత క్షమాపణ చెప్పించడం, ఇంకోసారి చేయను, చైర్మన్ గారు గొప్ప వ్యక్తులు పూజ్యులు ఐదు అని చెప్పించడం, ఇది రాచరిక పోకడ. తర్వాత వెంటనే అతని పైన బైండ్ ఓవర్ కేసు పెట్టించారు. బైండ్ ఓవర్ కేసు, ఇక్కడ పాలు ఇవ్వండి టీటీడీలో, లేకపోతే భక్తులకి ఎవరికైనా ఫుడ్ అనే సకాలంలో ప్రొవైడ్ చేయండి అని అడిగినందుకు గిఫ్ట్ ఏంటంటే కేసు పెట్టించడం. చరిత్రలో ఎప్పుడు ఇట్లాంటివి చూడం. టీటీడీ అనేది ఏ ఒక్కరి సొత్తు కాదు, వెంకటేశ్వర స్వామి అనేది కొన్ని కోట్ల మంది సొత్తు, కొన్ని కోట్ల మంది సొత్తు. ఆయన మీద దుష్ప్రచారం చేయాలి చేయాలని చూస్తే ఆయనే చూసుకోగలడు. మీరు చైర్మన్గా లేకపోతే ఈఓలుగా మీరుగా చూసుకోవాల్సింది ఆయనే చూసుకోగలడు. ఇక్కడ ఎవరు రాజకీయాలు చేయరు. ఇక్కడ వైసీపీ వైసీపీ అని ముద్రేస్తున్నారు చూడండి. ఈ రాష్ట్రంలో ఏ ఏ ఒక్కడైనా ప్రతి ఒక్కడు ఇండివిజువల్ ఏదో పార్టీకి సంబంధించినోడు, ఏదో పార్టీకి సంబంధించినోడు. అలాంటి వ్యక్తుల పైన అక్కడికి వెళ్ళి నిరసన తెలిపితే టీటీడీ చైర్మన్ నుంచి టీటీడీ ఎవరైతే పాలక మండలి సభ్యుల దగ్గర నుంచి అతనికి ఇచ్చిన రిటర్న్ గిఫ్ట్ ఇదా, కేసులు పెట్టించేదా? ఇంకా దీన్ని ఏమనుకోవాలి? ఇంకా అంటే ప్రశ్నిస్తే కేసులు పెడతారా? సకాలంలో పాలు ఇవ్వండి అంటే కేసులు పెడతారా? ఏం నడుపుతున్నారండి మీరు? మేము మార్చేస్తాం, మేము మార్చేస్తాం, మేము మార్చేస్తాం అంటే ఇదా మీరు ఇచ్చే మార్చేయడం? మీరు ఇంకా బాధ్యతగా అతను అడక్క ముందే అంతమంది ఏదైతే విపరీతంగా క్రౌడ్ లక్ష ఇరవై వేల మంది దర్శనానికి వచ్చిన రోజు మీరు ఇంకా అదనంగా ఎవరైతే వర్కర్స్ని పెట్టుకోవడం లేకపోతే ఆ టీటీడీ ఎవరైతే సేవ చేయడానికి వచ్చిన వాళ్ళు వాళ్ళని పూర్తిస్థాయి సమాయత్తం చేసుకుంటూ పూర్తిగా అమ్మా ఎవ్వరికి కూడా ఏ ఒక్కరు షుగర్ పేషెంట్లు ఉంటారు, బీపీ పేషెంట్లు ఉంటారు, వాళ్ళకి దర్శనానికి ఇబ్బంది కాకూడదు, పూర్తి స్థాయిలో వాళ్ళకి మనం బాధ్యతగా వాళ్ళకి అండగా ఉండాలి, వాళ్ళ పాలు కానీ ఫుడ్ కానీ సకాలంలో మనం అందించాలి ఐదని బాధ్యత మీరు తీసుకోవాలి. కానీ అట్లా తీసుకోకుండా నిరసన తెలిపిన వ్యక్తి పైన కేసు పెట్టే రాజ్యాంగం ఏదైతే ఉందో ఇది ఒక రాజ్యమా? ఇటువంటి రాజ్యంలో నా ప్రజలకి మీరు భరోసా ఇస్తుంది మేము మార్చేస్తాం మేము మార్చేస్తాం అంటే ఇదా ఇదా మీరు మార్చేసేది? పాలు ఇవ్వండి అన్నందుకు కేసు పెడతారా?
ఎంత దారుణం అంటే ఈనాడు ఆంధ్రజ్యోతిలో రాశాడు, టీటీడీ సీరియస్ అంట. ఆరుగురు చనిపోయిన వ్యక్తుల పైన కేసులు ఎవరిపైన పెట్టారు? బాధ్యతగా టీటీడీ చైర్మన్ గారి పైన కేసు పెట్టారా? చైర్మన్ గారి పైన కేసు పెట్టారా? ఈవో గారు బాధ్యత వహిస్తూ రాజీనామా చేశారా? చరిత్రలు ఎప్పుడు జరగలేదు కదా, మీ హయాంలోనే జరిగింది. దాని మీద కేసు పెడతారా? ఎటువంటి ఆధారాలు లేకుండా ముఖ్యమంత్రి హోదాలో చంద్రబాబు నాయుడు గారు లడ్డూ పైన అంతలా ఉన్న మాట మాట్లాడారంటే ఆ మాట చెప్పడానికి కూడా ఒళ్ళు జల్లరిచ్చేలాగుంది. కొన్ని కోట్ల మందికి ముడిపడిన అంశం అది. ముఖ్యమంత్రి హోదాలో ఆయన రాజకీయ విమర్శలాగా తీసి పక్కన పెట్టేశాడంటే ఏమి ఎటుపోతున్నాం మన సమాజం లడ్డూ పైన? నిజంగా మీరు చిత్తశుద్ధితోటి మీరు మీకు ఎంత భక్తి ఉందో దేవుడి పైన మీకు అవకాశం వచ్చి దేవుడు మీకు అవకాశం ఇచ్చాడు, సేవ చేయండి. అదే స్థాయిలో మా దగ్గర నుంచి ఎవరైతే సామాన్యులు భక్తులు వచ్చినప్పుడు దేవుడు వాళ్ళకి అందరు సమానమే. దేవుడి దగ్గర ఈ హోదాలు అవన్నీ తీసి పక్కన పెట్టండి. మీరు పాలక మండలిలో ఉన్నప్పుడు పూర్తి స్థాయిలో మీరు ఎటువంటి చర్యలు తీసుకోవాలి, ఇటువంటి పునరావృతం కాకూడదని చెప్పి ఆ భక్తుడికి నచ్చజెప్పి పంపించాల్సింది పోయి క్షమాపణ చెప్పించారే. ఇక్కడే మీ రాచరిక పోకడలు కనపడుతున్నాయి. తిరిగి మీరు కేసు పెట్టించారే, బైండ్ ఓవర్ కేసు అని. ఇక్కడ ఇంకా అతిపెద్ద రాచరిక పోకడలు కనపడతా ఉన్నాయి. క్షమించండి తప్పు చేశా అని చెప్పి భక్తుడు వచ్చారో, ఇది వైసీపీ కుట్ర అని చెప్పి ఆ భానుప్రకాష్ గారు, తర్వాత వచ్చి కిరణ్ రాయల్ అంట, వాళ్ళిద్దరు వైసీపీ కుట్ర. దేవుడి దగ్గర వైసీపీ టీడీపీ ఈ ఏంటండి ఇది? ఏంటి మీరు సరిగ్గా చేయలేకపోతే సరిగ్గా చేయండి సార్ అని చెప్పాలి. మీరు సరిగ్గా చేయలేకపోతే చేయండి సార్ ఐదు అని చెప్పి ఇక్కడ పార్టీలు తీసుకొస్తారా దేవుడి దగ్గర? దేవుడి దగ్గర కూడా పార్టీలు రాజ రాజకీయాలు తీసుకొస్తారు చూడండి. ఇంకేమనుకోవాలి మిమ్మల్ని. తిరుమల క్యూ లైన్ భక్తుల అసహనంతో నినాదాలు చేసిన అంశంపై టీటీడీ తీవ్రంగా పరిగణించింది. మీరు తీవ్రంగా పరిగణించాల్సింది ఆరుగురు చనిపోయిన ఘటనలో. హోదా హోదా కాదు మనకు కావాల్సింది, ఇక్కడ రాజీనామా చేసి పక్క పోవాలి మీరు చైర్మన్గా. టీటీడీ చైర్మన్ డౌన్ డౌన్, భక్తులు సౌకర్యాలు కల్పించాలి, పసిపిల్లల పాలు అందించాలి, ఆడవాళ్ళు ప్రత్యేక దర్శనం కల్పించాలి, అధికారులు రావాలి, భక్తులు కాపాడాలంటూ క్యూ లైన్లో శుక్రవారం రాత్రి పదున్నర సమయంలో ఒక భక్తుడు నినాదాలు చేస్తుండగా మిగిలిన భక్తులు గొంతు కలుపుతున్న వీడియో సోషల్ మీడియాలో వైరల్ కాగా ఆంధ్రజ్యోతి ప్రచురించిన విషయం విదితమే. ఈ సంగతి కారకుడాన్ని గుర్తించిన వ్యక్తిపై తిరుమల టూ టౌన్ పోలీస్ స్టేషన్లో బైండ్ ఓవర్ కేసు నమోదు చేశారు. కాగా టీటీడీ అదనపు ఈవో వెంకయ్య చౌదరి తిరుమలలో సర్వదర్శనం క్యూ లైన్లు అధికారులతో కలిపి శనివారం తనిఖీ చేశారు. భక్తులకు అందుతున్న సౌకర్యాలపై ఆరా తీశారు. కొందరు భక్తులతో మాట్లాడారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ టీటీడీ సిబ్బంది కృషి పట్టించుకోకుండా భక్తులు మనోగ మనోభావాలు దెబ్బతీసేలా కొందరు ఎలా ప్రవర్తించడం సరికాదు అన్నారు. కొందరు అనాధికార వ్యక్తులు దర్శనం క్యూ లైన్లో భక్తులను రెచ్చగొడుతూ వీడియోలు చిత్రీకరిస్తున్నారని అలాంటి వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని చర్య. ఇక్కడ ఎవరిని రెచ్చగొట్టినా పాలు ఆ ఫుడ్ అనే టైంకి అందించాలి కదా. మీ కృషిని మేము గుర్తుపెట్టుకోవాలి. ఐదంటే మీ కృషి ఎంత చేస్తున్నారో ఏం చేస్తున్నారో ప్రజలు గుర్తించాలంటే మీరు సకాలంలో అన్నీ చేయాలి కదా సార్. ఈవో గారు మీరు సకాలంలో అన్నీ చేయాలి కదా. ఇదేంటంటే నిజంగా అసలు కేసు పెట్టడం ఏంటి ఆశ్చర్యం కలుగుతూ ఉంది. పాలు ఇవ్వండి సార్ అన్నది కేసు పెట్టేది ఏంది?
అసలు నిజంగా ఇది రాచరిక పోకడా? గతంలో రాజులు ఏదైతే ఇటువంటి దర్శనాలు ఇలాంటి ఏదైనా ఇబ్బంది వస్తే క్షమాపణ చెప్పించే అట్లా అయిపోయిన పరిస్థితి. ఇంకా నేను ఇంకో మాట మాట వాడాల్సింది ఏదైతే మన స్వతంత్రం రాకముందు ఎందుకులే అవన్నీ? ఏంది అసలు నిజంగా ఎట్లు ఎటు నుంచి ఎటు తీసుకెళ్తున్నారు? కేసు పెట్టడం ఏందండి ఆశ్చర్యం కాకపోతే. దర్శనానికి ఎక్కువ మంది వస్తారు, ఎక్కువ మందిని ఇంకా ఎంప్లాయీస్ని లేకపోతే ఎక్కువ మందిని ఇంకా సేవ చేసే వాళ్ళని వాళ్ళకి అవకాశం కల్పిస్తూ ఇంకా అందించాల్సింది పోయి కేసులు పెట్టడం ఏంటి, బైండ్ ఓవర్ కేసులు.